హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేశాను. ఎయిట్ టు లెవెన్ వరకు నేను ఏమేం పనులు చేశాను, వంట చేసిందంతా చూపిస్తాను. వీడియో తప్పకుండా చూడండి అండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఇడ్లీ పిండి అయితే అంతకన్నా ముందు నైటు పట్టేసుకొని కలిపి పెట్టాను. ఇంకా చూడండి ఇక్కడ మంచిగా పొంగొచ్చింది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇడ్లీ అయితే పెట్టేద్దాము. నేనైతే దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా అదే నైటు పిండిలో కలపనండి, పుల్లగా ఉంటుంది మార్నింగ్ సరికి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా పిండి ఉంచాలి మనం కాబట్టి, ఒకరోజు వేయను కదా పిండి, నెక్స్ట్ డే కూడా ఉంచాలి కాబట్టి ఇదేంటంటే పులవకుండా ఉండాలి అంటే ఆ రోజు నైట్ వేయకూడదు. అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ వేస్తాను. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత ఇడ్లీ అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా పిండి అంతా కూడా ఇట్లా ఫిల్ చేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని ఇడ్లీ పిండి ఇందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఈజీ అండి, చాలా బాగుంటాయి ఇడ్లీ కూడా సాఫ్ట్గా, నాకు చాలా బాగా నచ్చుతుంది ఇడ్లీ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. మా వాళ్ళు ఇంకా లెగలేదు, లేసారు బట్ ఆడుకుంటున్నారనమాట పిల్లలు. ఇంకా మా నాన్నకైతే ఇడ్లీ పెట్టాలి అని చెప్పేసి ఇక ఇడ్లీ చేస్తున్నాను. అంతకన్నా ముందు మా చిన్న అబ్బాయికి అయితే నేను నెయ్యి వేసి ఉప్మా చేసాను, జారు జారుగా ఉప్మా వేసి తినిపించాను అనమాట. ఆయనకు తినిపించిన తర్వాత ఇంకా నాన్న కొరకు ఇక్కడ ఇడ్లీ చేస్తున్నాను. అంటే మేము కూడా తినేస్తాము, బట్ ఏంటంటే ఏమంటారు, ఇక నాను అయితే కొంచెం అడిగిండంటే ఇక నాన్ స్టాప్గా అడుగుతూనే ఉంటాడండి, మమ్మీ ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అంటాడు. అందుకని చెప్పేసి నేను తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను డోర్ ఎందుకు వేస్తున్నానంటే లైట్ ఫోకస్ ఇంట్లోకి వస్తుందండి బయటిది, నా వీడియో అనేది కరెక్ట్గా రాదు అనమాట. అంటే ఈ బొమ్మ ఇంత క్లీన్గా అలా డోర్ తీస్తే ఉండదు అనమాట, కనిపించదు. నా అంత లైట్ లైట్ అంత వేరేలాగా కనిపిస్తుంది, వైట్ వైట్గా. అందుకని చెప్పేసి నేను డోర్ వేసుకొని షూట్ చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ చూడండి, ఇదంతా కనిపించాలంటే డోర్ వేసుకొని మంచిగా ఇదంతా నేను షూట్ చేస్తూ ఉంటాను. పిల్లలు ఏం చేస్తున్నారు, మేమేం చేస్తున్నాం, ఇదంతా ఇంకా వంట వరకే చూపించాలంటే డోర్ వేయాల్సిన పని లేదు, ట్రైపాడ్ పెట్టేసి ఆడ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కిందకి వెళ్ళి పాలు తీసుకొచ్చాను. ఆ పాలు కూడా కాగబెట్టేసుకుంటున్నాను. వన్ అవర్ ఉంటుందండి ఖచ్చితంగా వంట పని. వంట చేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు ఉంటే ఇక వీడియోలు చేసుకోవడం అవి ఇవి ఇంకా చేస్తూ ఉంటానన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ పోయిందండి, కొంచెం పాలు కూడా పోయినాయి ఇక్కడ కింద కొంచెమే, పిల్లలు జారి పడతారు అని చెప్పేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వాటర్ పోసేసుకొని పాలైతే కాగబెడదాము. పాలు కట్ చేసేటప్పుడు కొంచెం మంచిగా అంటే పోసేటప్పుడు మిస్టేక్ జరిగిపోయింది, అందుకని చెప్పేసి అదంతా శుభ్రం చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేనేం చేస్తున్నాను, బాటిల్ శుభ్రంగా కడిగేసి వాటిలో వాటర్ పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి అండి. నాకు వంట కిచెన్ బెడ్రూమ్ ఇదంతా మిక్సింగ్లో ఉందన్నమాట. అంటే దీన్ని ఏమంటారు, కొంచెం ఉందండి మాకు కిచెన్, ఇక్కడ ప్లేస్ లేదు ఎక్కువ. చూడండి ఆ బెడ్ అక్కడ, ఇక్కడ వచ్చేసి ఇది ఏమంటారు కిచెన్ పెట్టుకోవడానికి, అంటే కిచెన్లో వంట చేసినవి బాటిల్స్ అవి ఇవి ఉంటాయి కదండి, గిన్నెలు మిగిలినవి పాలు పెరుగు ఇవన్నీ పెట్టుకోవడానికి నాకు ప్లేస్ అయితే ఎక్కువ లేదు అనమాట. అందులోనే ఇరికిచ్చి ఇరికిచ్చి ఉంచుతాను. సరే ఇంకా చూడండి ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఇంకా ఇదైతే శుభ్రంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇడ్లీ ఉడికిందండి, చెప్పాను కదా టెన్ మినిట్స్లో ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చాలా సాఫ్ట్గా వచ్చినాయి. చట్నీ కూడా చేసేసాను, తాలింపు అయితే పెట్టట్లేదు అనమాట. పాలు కూడా కాగినాయి. తర్వాత వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను మా అబ్బాయికి. ఎంత బాగా వచ్చినాయి అంటే అండి, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చినాయి, బాగుంటాయి ఇట్లాంటి ఇడ్లీలు. ఒక ఆరు అయినా తినేయచ్చు, బాగుంటాయి, ఐదు అయినా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి ఇడ్లీస్ అయితే. నేను ఎప్పుడు చేసినా ఇట్లనే చేసుకుంటాను. చూడండి ఇక్కడైతే నేను మా అబ్బాయికి ఒక ఫోర్ ఇడ్లీస్ వేసి ఇంకా రిమైనింగ్ అట్లా పెట్టేస్తున్నాను. మళ్ళీ నేను తినేటప్పుడు నేను తింటాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడైతే రైస్ కూడా ఉడికింది. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టేసుకున్నానండి. నేను టీ తాగేసా, సారీ ఇడ్లీ తినేసాను. ఇడ్లీ తినేసి టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఇడ్లీ తిన్నాను, దోశ తిన్నాను అంటే ఖచ్చితంగా కొంచెం టీ తాగాలి. అంటే నార్మల్ టైంలో కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ ఇడ్లీ టిఫిన్ చేసినప్పుడైతే ఖచ్చితంగా ఉండాలి అండి. చాలా మంచిగా అనిపిస్తుంది, అది ఫుల్ఫిల్ చేసిన దాన్ని అవుతాను, మంచి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. టిఫిన్ చేసినామంటే టీ తాగేసేయాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా టీ అయితే మంచిగా మరుగుతుంది. కాఫీ పౌడర్ లేదు, ఇన్ని రోజులు కాఫీ పౌడర్ వేసుకొని మంచిగా పాలలో వేసుకొని కలుపుకొని తాగేసేదాన్ని. అది అయిపోయింది. నెక్స్ట్ టీ పౌడర్, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కాఫీ పౌడరు. సరే ఇంక ఇక్కడ చూడండి రెండు గ్లాసులు అలా పోసేసుకొని మా చిన్న అబ్బాయి అయితే ఊకే చూస్తాడండి టీ తాగుతుంటే, నాకు కూడా తాగించు అన్నట్టు చూస్తూ ఉంటాడు. తాగితేనైతే తీయగుంటుంది కదా, వాళ్ళకి ఏం తెలుస్తుందండి, తీయగుంటుంది కాబట్టి తాగేస్తూ ఉంటాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నేనైతే టీ పోసేసుకున్నాను. అసలు గంట పెట్టానండి నేను, టీ పొడి కూడా ఏమి అంత పడదు, పడ్డా అది లాస్ట్లో ఉంటుంది కదా.
కొంతమంది గంటలేంది టీ పోసుకోరు, నాకైతే అట్లా కాదు, అడుగుకెళ్ళిపోయిద్ది కదా అనిపిస్తుంది ఒకటి రెండు గింజలు పడ్డా కూడా. ఓకే ఫ్రెండ్స్, టీ అయితే కొంచెం దొర్లించుకొని తాగేస్తాను, చాలా బాగుంటుంది టీ. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసుకొని చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి నా టీ అయితే పర్ఫెక్ట్. వేడివేడిగా టీ తాగేస్తాను. చూడండి టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది మార్నింగు. ఆల్మోస్ట్ నా వంట అయిపోయింది. నైటే నేను చట్నీ చేశాను, అన్నం వండాను, అదే ఉంది, పెరుగు ఉంది, అదే సరిపోతుంది. ఇక్కడేమో నేను ర్యామ్స్కి ఇడ్లీ పెట్టిస్తున్నాను అనమాట. నా ఇడ్లీ చూడండి అండి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా అనిపిస్తుంది చూడండి. చూడ్డానికి చాలా బాగా సాఫ్ట్గా ఉంటాయి, తినే తింటే కూడా అలానే ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీన్నైతే మంచిగా ఇలా వేసేసి, ఇంతకుముందు గిన్నెలో వేసి ఇచ్చేదాన్ని చట్నీ, ఇప్పుడు అట్లా కాదు ఇందులోనే వేస్తున్నాను అనమాట. ఇంకా బాగుంటుంది ఇట్లా తింటే, చాలా బాగుంటుందండి. చట్నీ ఎక్కువ వేసుకొని మంచిగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇదండి నా నేనైతే ఈరోజు ఈ విధంగా ఇడ్లీ అయితే చేసుకొని తినేసాము. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు, చాలా బాగా ఆడుకుంటారండి వీళ్ళు. మా నాన్న అయితే నా నా మూన్ తండ్రిని బాగా ముద్దాడుకుంటాడు, పడుకుంటే లేపుతూ ఉంటాడండి టైంపాస్ కాక. ఇద్దరు అంతేను, నాన్న పడుకున్నా అంతే లేపుతాడు మా అబ్బాయి అయితే, మూన్ పడుకున్నా అంతే లేదు, ఇద్దరికి ఇద్దరు అంతేను. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు పడుకుని నాకు బోరు కొడుతుంది. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye, thank you.